December 13న జరిగే మెగా లోక్ అదాలత్ను కక్షిదారులందరూ సద్వినియోగం చేసుకోవాలని తిరుపతి జిల్లా వెంకటగిరి సీఐ ఏవీ రమణయ్య తెలిపారు. వెంకటగిరిలోని తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ మెగా లోక్ అదాలత్లో రూపాయి ఖర్చు లేకుండా సమస్యను పరిష్కరించుకోవచ్చని తెలిపారు. ఎంతో మంది తమ సమస్యల పరిష్కారం పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతూ తమ విలువైన సమయాన్ని, ధనాన్ని వృధా చేసుకుంటూ ఉంటారన్నారు. అలాంటి వారందరూ మెగా లోక్ అదాలత్లో పాల్గొని సమస్యను పరిష్కరించుకోవాలని ఆయన కోరారు. పరస్పరం మాట్లాడుకొని కేసులను రాజీ చేసుకోవాలన్నారు.
నమస్కారం అండి. నా పేరు ఏవి Ramana, circle inspector of police, Venkatagiri. మనకి డిసెంబర్ 13వ తారీఖున మెగా లోక్ అదాలత్ అనేది మన రాష్ట్రంలో కావచ్చు, అలాగే దేశంలో కావచ్చు, అన్ని చోట్ల అన్ని కోర్టులలో కూడా ఈ మెగా లోక్ అదాలత్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనకి జనరల్గా భూ వివాదాలు, సివిలు, క్రిమినలు, అలాగే చెక్ బౌన్స్ కేసులు, అలాగే ప్రామిసరీ నోటుకు సంబంధించినటువంటి మనీ వ్యవహారాలు, అలాగే వ్యవసాయం పనుల దగ్గర జరిగినటువంటి చిన్న చిన్న కొట్లాట్లు, ఇంటి పక్కన ఇల్లు పక్కన ఉన్నటువంటి ఇద్దరి మధ్య ఘర్షణలు, అలాగే భార్యాభర్తల మధ్యలో వివాదాలు, అలాగే అన్నదమ్ముల మధ్యలో వివాదాలు, ఇంట్లో చుట్టుపక్కన ఉన్నటువంటి ఇంటికి పక్క పక్క ఇళ్లలో ఉన్నటువంటి వివాదాలు, నీటి దగ్గర జరిగేటువంటి వివాదాలు, ఇలాగా చాలా వివాదాల్లో కేసులు పెట్టుకుంటారు పరస్పరం. వీళ్ళందరూ కూడా విలువైనటువంటి కాలాన్ని, సమయాన్ని, అలాగే డబ్బును కూడా వృధా చేసుకుంటూ పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టు చుట్టూ ఎన్నో సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉంటారు. కాబట్టి మీ అందరి కోసం ఇప్పుడు మనకి మెగా లోక్ అదాలత్ అనేది ఈ నెల 13వ తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి కక్షిదారులందరూ కూడా ఈ కోపతాపాలు అనేది పక్కన పెట్టేసి అందరూ కూడా ఈ రాజీ మార్గం రాజమార్గం. కాబట్టి దయచేసి వారు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఇరు పక్షాలు కూడా రాజీకి వచ్చినట్లయితే కోర్టులో అక్కడ సెటిల్మెంట్ చేసేసి దాన్ని లోక్ అదాలత్లో కాంపౌండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ లోక్ అదాలత్లో గనక రాజీ చేసుకున్నట్టయితే మనకి మానసిక ప్రశాంతత ఉంటుంది. అలాగే అదే రోజు కేసు డిస్పోజల్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి కక్షిదారులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని సాధ్యమైనంత ఎక్కువ మంది ఈ లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశాన్ని అందరూ మన వెంకటగిరి కోర్టుకి పరిధిలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లలో, అన్ని మండలాల్లో ఉన్నటువంటి ప్రజానీకము, కక్షిదారులు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మీడియా వారి ద్వారాగా. Thank you very much.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.